హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి రైతులకి ఒక చక్కటి గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రైతు భరోసా లేదా అన్నదాత సుఖీభవ పథకాన్ని మరి కీలక సమాచారం అయితే ప్రకటించడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల ఖాతాలలో పంట పెట్టుబడి సాయం అందించేందుకైతే సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వము గతంలో ప్రకటించిన విధంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద సంవత్సరానికి 3 విడతల ప్రకారము ఒక విడతకి 2000 రూపాయల చొప్పున మరి డబ్బులు జమ చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. దీంట్లో పాటుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రైతుల ఖాతాలలో ఏడాదికి 6000 రూపాయల చొప్పున మరి జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మరి మోదీ ప్రభుత్వం ఇచ్చినటువంటి తర్వాత ఇప్పటి వరకు 19 సార్లు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయడం జరుగుతూ ఉంది. అయితే నిర్ణయించిన ప్రకారం జూన్ మరి మొదటి వీక్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి రైతుకు 2000 రూపాయలు వేయటానికి ప్రతి 4 మాసాలకు ఒకసారి క్రమం చొప్పున వేయటం జరుగుతూ ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గత సంవత్సరంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అయితే జమ చేయలేదు. ఈ మేరకు అసెంబ్లీలో కూడా మంత్రులతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి మాట్లాడుతూ ఈ వచ్చేటువంటి యొక్క ఆర్థిక సంవత్సరం మార్చి ఈ నెల అయిపోతూ ఉంది కనుక వచ్చే జూన్ మొదటి వారంలోనే అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వము 14,000 రూపాయలు రెండు కలిపి 20,000 రూపాయలు ఇస్తామని ఖచ్చితంగా 3 విడతలుగా ఇస్తామని చెప్పడం జరిగింది. దీంట్లో మొదటి విడతగా ఎప్పుడు ఇస్తారు అనే విషయాన్ని లాస్ట్ వరకు వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోని స్క్రిప్ట్ అయితే చేయొద్దు, మంచి ఇన్ఫర్మేషన్ మీరు కోల్పోతారు. చూడండి, ఎప్పుడు ఇస్తామంటే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మరి జూన్ లేదా మే లాస్ట్ వీక్లో మరి వర్షాకాల పరిస్థితులు ఎదురవుతాయి కాబట్టి చేనులు దున్నుకున్న సమయానికి కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం 6000 రూపాయలు రెండు కలిపి 8000 రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయాలి అని చెప్పడం జరిగింది. అయితే ఎవరికి ఈ డబ్బులు పడతాయంటే చివరి విడతగా 6000 రూపాయలు మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2000 రూపాయలు 8000 రూపాయలు నిర్ణయించినట్టుగా ఈ ఏడాది రైతులకు పెట్టుబడి కింద రాష్ట్ర ప్రభుత్వము మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, అన్నదాత సుఖీభవ ఈ డబ్బులు ఈ సంవత్సరంలో 3 విడతలుగా డబ్బులు పడతాయని ఇప్పటికే స్పష్టం చేయటం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా కీలక ప్రకటన అయితే చేయటం జరిగింది. ఎవరైతే అర్హులు ఎవరంటే, ఎవరైతే గతంలో మా రైతులకు అందరికీ కూడా గతంలో రైతులకు అందరికీ ఒక ఐడెంటిటీ కార్డు, ప్రతి రైతుకు కూడా ఫార్మర్ ఐడి కార్డు అని ఒకటి చేయటం జరిగింది. ఎవరైతే కష్టంలో లేదా వర్షాకాల సమయంలో కావచ్చు, ఒకవేళ ఎక్కువ పంట నష్టము మరి వచ్చినప్పుడు ఆ పంట నష్టము కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ డబ్బులు కావచ్చు, లేదా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పంట నష్ట పరిహారం కావచ్చు, ఏ రైతులైతే ఫార్మర్ ఐడి కార్డ్ మీ దగ్గరలో ఉంటే వ్యవసాయ క్షేత్రము లేదా ఆర్బీకే కేంద్రాల్లో అగ్రికల్చర్ ఆఫీసర్ ఆయన ఉన్నారండి. ఎవరైతే మీ ఆధార్ కార్డు 1B adangal లేదా బ్యాంక్ పాస్బుక్ జిరాక్సు, నీ చేను ఖాతా పుస్తకము తీసుకొని జిరాక్స్ ఒకటి తీసుకెళ్ళినట్టయితే వారు మీకు ఫార్మర్ ఐడి కార్డ్ అనగా ఫేస్ వెరిఫికేషన్ ద్వారా లేదా వేలి ముద్ర ద్వారా తీసుకొని ఒక ఐడి నెంబర్ అయితే కేటాయించడం జరిగిందండి. ఒకవేళ ఇంకా కూడా ఎవరైనా రైతులు ఇది కనుక చేసుకోకుండా ఉంటే వారికి డబ్బులు జమ కావని ఆల్రెడీ కూడా రాష్ట్ర ప్రభుత్వము మరి కేంద్ర ప్రభుత్వం కూడా స్పష్టమైతే చేయటం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి వెంటనే మీ దగ్గరలోని ఆర్బీకే కేంద్రానికి వెళ్ళి మీరు కూడా ఫార్మర్ ఐడి కార్డ్ చేయించుకోవాల్సిందిగా తెలియజేయటం జరుగుతుందండి. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేటువంటి మే నెలలో ఆ రైతులకు అందరికీ కూడా మరి అన్నదాత సుఖీభవ కావచ్చు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, మొదటి ఇన్స్టాల్మెంట్ మరి అయితే అందరికీ కూడా ఇవ్వటం జరగబోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ మీరు చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేక మందికి తీసుకెళ్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, రెండవదిగా షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రకటించేటువంటి డబ్బులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటువంటి డబ్బులు కావచ్చు, మేము ఇక్కడ మీరు గంట వెలుగా నొక్కినట్లు మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా thank you friends.